హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా అపార్ట్మెంట్లో నిన్న డెకరేషన్కి 1:30 వరకు అక్కడే ఉన్నాము. ఆల్మోస్ట్ అందరూ పడుకునేసరికి 3 అయ్యుండొచ్చు. అంటే మనం కొంచెం ఎర్లీగానే వచ్చాంలేండి. ఎలాగో మాకైతే ఈ ఇయర్లో ఫెస్టివల్స్ అయితే ఏం లేవు ఇంకా కొద్ది రోజుల వరకు. సో ఇంకా త్వరగా లేసి చేసేది ఏముంది, మనం ఎలాగో పూజ చేసుకుంటే కొంచెం దేవుడికి నైవేద్యాలు పెట్టాలి, త్వరగా చేయాలి అనేది ఒకటి ఉంటుంది. అలాంటిది ఏం లేనప్పుడు నచ్చినప్పుడు చేసుకోవచ్చులని కాస్త స్లోగానే ఉన్నాను. అయితే ఇవాళ పల్లీల భక్ష్యాలు చేద్దాం అనుకున్నా. దానికోసం డవ్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నా. ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇన్ కేస్ మీకు మైదా ఇష్టం లేకపోతే 2 కప్స్ గోధుమ పిండి తీసేసుకోవచ్చు. కాస్త సాల్ట్, పసుపు, ఆయిల్ వేశాను. పసుపు అయితే ఓన్లీ అంటే వీడియోస్ తీసేటప్పుడు అస్సలు లుక్ రాదండి నార్మల్గా చేస్తే, అందుకోసం పసుపు వేశాను. కానీ మనం ఇంట్లో రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకుంటే అవసరం లేదు. సో ఆయిల్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసి కాస్త వాటర్ని యాడ్ చేసుకుంటూ సాఫ్ట్ డౌలా ప్రిపేర్ చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా కుదిరితే అంత సాఫ్ట్గా చేసుకోవాలి, అప్పుడే భక్ష్యాలు బాగా వస్తాయి. సో ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత దీని మీద అంటే పైన డ్రై అవ్వకుండా ఉండడం కోసం ఆయిల్ అయితే అప్లై చేశాను. ఇంకా మార్నింగ్ డవ్ ప్రిపేర్ చేసి పెట్టేశాము అంటే మిగతా పనులన్నీ ఈజీనే కదా. సో కాస్త పులిహోర అయితే చేసేసాను. మనం మిగిలిన వంటలన్నీ చేసేసేసరికి డవ్ అయితే బాగా నానిపోతుంది కదా. సో అందుకోసం ఫస్ట్ అయితే పులిహోర చేసేసాను. అండ్ రసం, పప్పుకి పోపు కూడా పెట్టేశాను. యాక్చువల్లీ ఇవాళ అన్ని రెసిపీస్ చాలా తక్కువ వెజల్స్ అయితే యూజ్ చేశాను. ఫస్ట్ అయితే రసంకి ఉడికిచ్చేసుకున్నా. అండ్ నెక్స్ట్ వెంటనే ఆలు ఉడికిచ్చేసాను. అందులోనే మళ్ళీ పప్పు అయితే చేసేసా. ఇలా ఒక కుక్కర్ యూజ్ చేసేసి 3 రెసిపీస్ అయితే అయిపోయాయి. ఇంకా పోపు కూడా అంతే, పప్పు రసంకి ఇందులోనే వేసేసాను, పులిహోరకి ఒకే దాంట్లో వేసేసాను. ఫైనల్లీ ఆలు కర్రీ కూడా అందులోనే చేశాను. ఇలా చాలా తక్కువ వెజల్స్తో మన రెసిపీస్ అన్నీ కూడా ఫినిష్ అయిపోయాయి. కొంచెం ప్లాన్ చేసి చేసుకున్నాము అంటే చాలు, ఎక్కువ కష్టపడకుండా ఇంట్లో 4 రెసిపీస్ ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఇవాళ నేను పడ్డ తంట అంతా ఒక్కటే, చాలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేశాను. ఎందుకంటే నైట్ నుంచి డిన్నర్ అయితే అక్కడే ఉంటుంది అనమాట, అంటే అపార్ట్మెంట్లో వినాయకుని దగ్గరే ఉంటుంది. సో అందుకోసం చాలా తక్కువ తక్కువ క్వాంటిటీస్లో అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడ చూసారా, డవ్ అయితే బాగా నానిపోయింది. ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుందాము. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి మైదా తీసుకున్నామో దాంతోనే ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నా. అయితే ఇవి హై ఫ్లేమ్లో పెట్టి వేయించకుండా కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాము అంటే క్రిస్పీగా పల్లీలు మంచి టేస్టీగా ఉంటాయి. చాలామంది హై ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా కలర్ వచ్చాక దించేస్తారు. అస్సలు అలా చేయకండి, పల్లీలు పచ్చిగా అలాగే ఉండిపోతాయి. కొంచెం స్లో అంటే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి.
అయితే ఈ పల్లి భక్ష్యాలు ఫస్ట్ టైము మా ఫ్రెండ్ వాళ్ళమ్మ హాస్టల్లో ఉన్నప్పుడు తీసుకొస్తే తిన్నాను. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు ఆంటీని అడిగి అప్పట్లోనే చేశానన్నమాట, డిగ్రీ చదివేటప్పుడే. మళ్ళీ ఇప్పుడు చేస్తా ఉన్నాను. నార్మల్గా ఒక కప్పు పల్లీలు తీసుకుంటే నేను ఏదైనా అంటే పల్లీల ఉండలు అలా చేసేటప్పుడు చాలా తక్కువగా బెల్లం తీసుకుంటాను. అంటే హాఫ్ కప్పు, ముప్పావు కప్పు అలా తీసుకుంటా. బట్ వీటికైతే 1 కప్పు బెల్లం కావాల్సిందే. ఎందుకంటే రేకు ఉంటుంది కదా, అంటే అదే మనం గోధుమ పిండి మైదా పిండి పెడతాం కదా, ఆ దానికి కూడా స్వీట్ సరిపోయేలాగా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లోకి వేసుకున్న చల్లారిన తర్వాత ఇప్పుడు యాలకుల్ని యాడ్ చేసేసుకున్నాను. ఇవి రెండు ఫస్ట్ పౌడర్లా చేసేసుకుంటే నెక్స్ట్ చాలా ఈజీ అయిపోయింది. ఇప్పుడే బెల్లం కలిపి వేసాము అంటే పల్లీలు అలాగే ఉండిపోతాయి. కాబట్టి ఫస్ట్ పల్లీలని మొత్తం మిక్సీ వేసేసుకొని ఆ తర్వాత ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసేసుకున్నా. ఇవంతా కూడా ఈ ప్లేట్లోనే బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసేసి ఉండలు లేకుండా బాగా మిక్సీ అయితే వేసుకోవాలి. మెయిన్గా బెల్లం అయితే ఇలా మిక్సీ వేసేటప్పుడు బెల్లంని చాక్తో కట్ చేసుకుంటే బెటర్, లేకపోతే మిక్సీ పడదనమాట. సో నేనైతే కొంచెం మెత్తగా ఉన్న బెల్లంని తీసేసుకొని కట్ చేసి ఇలా పొడిగా అయితే చేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి కాస్త పాలు వేసేసుకొని మనం పూర్ణం చేసుకుంటాం కదా శనగపప్పుతో, అలా అయ్యేలా చేసుకుంటే సరిపోతుంది. అయితే బై మిస్టేక్ కొంచెం ఎక్కువ పడ్డాయి. ఇంకా వెంటనే ఆయిల్ అప్లై చేసేసుకొని చేతికి అంటుకోకుండా ఇలా రౌండ్గా అయితే చేసేసుకున్నాను. ఇవి మళ్ళీ మళ్ళీ మనం తాకాము అనుకోండి, అంటే చపాతీ పిండి ఉంది కదా, దాన్ని తాకి ఇది తాకితే మళ్ళీ అంత బంక బంకగా అయిపోతుంది. అందుకోసం ముందుగానే ఎన్ని భక్ష్యాలు అవుతాయో అన్ని రౌండ్స్ అయితే చేసి పెట్టేసుకున్నా బాల్స్ లాగా. ఇంకా అయిపోయిందనమాట, అన్నీ రెడీ అయిపోయాయి కదా. సో అన్నీ పెట్టేసుకొని త్వర త్వరగా భక్ష్యాలు అయితే చేసేస్తే ఇవాళకి లంచ్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇంకా డౌన్ నీట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఏం లేదు. మనం ఒక చపాతీ ముద్దకి ఎంత తీసుకుంటామో అంత తీసుకుంటే సరిపోతుంది. అయితే కాస్త ఇలా పౌడర్ వేసుకుంటూ డస్టింగ్కి చిన్నగా జరుపుకోవాలి, అంటే మరి పెద్దగా రుద్దేయొద్దండి, జస్ట్ ఇలా రుద్దేస్తే సరిపోతుంది. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ బాల్ని పెట్టేసుకొని క్లోజ్ చేసేసి సాఫ్ట్గా ఒత్తుకోవాలి. ముందు చేతితో ప్రెస్ చేసేసుకొని తర్వాత ఈ కర్రతో ప్రెస్ చేసుకోవాలి. నార్మల్గా ఏంటి అంటే ఒక్కటేసారి బలం పెట్టేసి ఒత్తేసామనుకోండి, మొత్తం ఒక కార్నర్ వెళ్ళిపోతుంది స్టఫింగ్ అంతా. ఇలా తిప్పుతూ లైట్గా ప్రెస్ చేస్తూ తిక్కుకోవాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఎక్కడే కానీ స్టిక్ అవ్వకుండా వస్తూ ఉంది. అంటే స్టిక్ కానీ కింద ఫ్లోర్కి కానీ ఎక్కడే కానీ. అది డవ్ బాగా నానింది అనుకోండి, ఈజీగా అయిపోయింది అనమాట పని.
సో ఇలా చేసేసుకోవడమే. నార్మల్గా ఈ మధ్య నేను భక్ష్యాలు కూడా ఇలాగే చేస్తున్నా. ఆయిల్ ఎక్కడా పడకుండా అంటే నీట్గా ఉంటదన్నమాట పని మొత్తము. ఇక్కడ చూసారా ఎంత పల్చగా రుద్దానో అంత పల్చగా చేసుకోవచ్చండి. అండ్ నాకు తెలిసి కుకింగ్ కొత్తగా ట్రై చేసే వాళ్ళకు కూడా ఇవి ఈజీగా వచ్చేస్తాయి, నార్మల్గా మనం శనగపప్పు భక్ష్యాల కంటే కూడా. అండ్ ఇలా వేసిన తర్వాత ఒక 2 సైడ్స్ ఒక్కసారి అలా కాల్చేసి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే చూసారుగా ఎలా పొంగిపోతున్నాయో. ప్రతి భక్ష్యం ఇలాగే పొంగిందండి. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది ఏదైనా మనం చేసింది భలే వచ్చేసింది అంటే. అంటే ఎప్పుడు ఇలా వస్తాయి కానీ ప్రతిదీ పొంగినప్పుడు ఉంటుంది చూడండి, అంటే ఎలా చేసినా కూడా బాగా వచ్చింది అంటే. ఇది ఇప్పుడు చేయడంలో కాదు, మనం ముందు నుంచి ప్రిపేర్ చేసుకున్నాం కదా డౌ చేసేటప్పుడు, అక్కడి నుంచి కూడా ఇంపార్టెంట్ ఈ ప్రాసెస్. అయితే ఒకదాని మీద ఒకటి వేసాము అంటే వాటర్ అంటుకొని అంటే తడిలా అయిపోతాయి. సో ఒకటి చల్లారిన తర్వాతనే మళ్ళీ తీసి అన్ని దానిల మీద వేస్తూ ఉన్నా. సో ఇలా అన్ని భక్ష్యాలు ప్రిపేర్ చేసేసాను. ఇవి అయిపోయిన తర్వాత ఇన్ని చేశాను, కాస్త వడియాలు వేయించితే బాగుంటది కదా అనిపించేసింది. సో వడియాలు అయితే వేయించేస్తా ఉన్నాను. రెగ్యులర్గా మనం దేవునికి పెట్టుకునేది ఉందనుకోండి ఇన్ని చేయలేము, అంటే దేవుడి పని కూడా ఉంటది కాబట్టి కాస్త త్వరగా కంప్లీట్ చేయాలి అనుకుంటాము. ఇంకా ఇవాళ ఎలాగో మన కోసమే కుక్ చేసుకుంటున్నాం కదా, సో అందుకోసం ఇవన్నీ చేసేసాను. ఈ వడియాలు కూడా ఒక్క టైపు వేయించితే సరిపోదు, నేను 3 టైప్స్ అయితే వేయించాను. ఏం చేస్తాం, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టము. నాకేమో మా అమ్మ చేసిన ఈ అప్పడాలంటే ఇష్టం, కాస్త ఆయిల్ తక్కువగా పీల్చుకుంటాయి, తిన్నా బాగుంటాయి. ఈ చిన్నవేమో మా హస్బెండ్కి ఇష్టము, అంటే వాళ్ళమ్మగారు చేసినవి. ఇవేమో మా లిషుకి ఇష్టము, వాళ్ళమ్మ కొనుక్కొచ్చినవి, అదే నేనండి. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టంతో అన్ని వేయించేశాను. ఫైనల్లీ అరిటాకులో ఇలా సర్వ్ చేసేసుకున్న అన్ని రెసిపీస్. రెసిపీస్ తక్కువైనా ఎక్కువైనా అరిటాకులో తింటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా. సో ఇంకా నేనైతే ఫస్ట్ అన్ని టేస్ట్ చూస్తూ ఉన్నాను. భక్ష్యాలు వచ్చాయండి, అబ్బా తినే కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా వచ్చాయి. ఇన్ని పెడితే మా వాడికి ప్లేస్ ఉంది కదా అని ఇంకా పెరుగు సర్వ్ చేసుకుంటా ఉన్నాడు. పిల్లలకి కూడా అంతే, ఏదైనా ఇలా కొంచెం కొత్తగా ఉందనుకోండి చాలా ఇంట్రెస్ట్. ఇంకా కట్ చేస్తే మంచిగా ఒక నిద్ర అయితే అయిపోయింది. సో ఇంకా ఈవినింగ్ అయితే కింద పూజకైతే రెడీ అవుతున్నాను. సో ఈ శారీ అయితే కట్టేసుకున్నాను. ఇది చాలా లైట్ వెయిట్గా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటది అనమాట. అండ్ సమ్ కాజల్, ఏం మేకప్ వేసుకోలేదు, జస్ట్ పౌడర్ అప్లై చేసేసి కాజల్ అయితే పెట్టేసుకుంటున్నా. అండ్ సింపుల్గా మస్కారా కూడా పెట్టేసుకొని స్టిక్కర్ అయితే పెట్టేశాను. నాకు ఈ ప్లెయిన్ స్టిక్కర్స్ అంటేనే చాలా ఇష్టము. స్టోన్ వచ్చినవి ఎందుకో నాకు అస్సలు నచ్చవు. అండ్ ఉంటాయి కానీ ఇంట్లో పెట్టుకోవడం ఇష్టం ఉండదు. సింపుల్గా ఒక బ్యాంగిల్ అండ్ ఇలా గోల్డ్ ఇయర్ రింగ్స్. ఇవైతే నా వెడ్డింగ్ అప్పుడు తీసుకున్నవే చాంద్బాలిస్. నాకు చాలా ఇష్టం. కొంచెం గ్రాండ్ లుక్ ఇవ్వాలి, సింపుల్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా ఇవి ప్రిఫర్ చేస్తాను.
ఇంకా 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అలా వేర్ చేసినప్పుడు కొంచెం పెద్దవే తీసుకుంటాం కాబట్టి అవి హెవీగా అనిపిస్తాయి. బట్ ఇవి నాకు కాస్త సింపుల్గా అనిపిస్తాయి, అందుకోసం ఎక్కువగా ఇవే ప్రిఫర్ చేస్తాను. సింపుల్గా బ్లాక్ బీడ్ చైన్ అంతే. ఇంకా నేను రెగ్యులర్గా వేసుకునేది కాకుండా 2 లైన్స్ వచ్చేసి బ్లాక్ బీడ్స్, ఇలా చిన్న డాలర్ ఉన్నది అండ్ వాచ్. ఇంకా హెయిర్ విషయానికి వస్తే మన మాట వినేలాగా ఉంటే ఎన్ని స్టైల్స్ అయినా పడవచ్చండి. నేను నా హెయిర్ మాట వింటా, సో దానికి తగినట్లుగా ఇలా జస్ట్ ఇలా కాస్త చుట్టేసి చిన్నగా క్లిప్స్ అయితే పెట్టేస్తాను. ఇంకా అంతే, హెయిర్ అయితే అల్లేసుకోవడమే. పూజకు వెళ్తున్నాం కదా, మ్యాక్సిమం ఇలా ఉండడానికే ట్రై చేస్తా. ఇన్ కేస్ హెయిర్ వెట్గా ఉన్నప్పుడు మాత్రం నేను అస్సలు ఇలా ఫోల్డ్ చేసుకోను, అంటే జడ వేసుకోను. ఫైనల్ లుక్ అయితే ఇది. లైట్గా లిప్స్టిక్ కూడా అప్లై చేశానులేండి, ఆ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను. ఫైనల్గా అయితే ఇలా ఉన్నానన్నమాట. ఇంతకు మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేసేయండి. మా హస్బెండ్ మా వాడితో ఒక చిన్న ఫోటో అయితే తీసేసుకున్నా. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరం త్వరగానే వచ్చేసాము, పూజారి కాస్త లేట్గా వచ్చారు. సో ఫైనల్లీ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మేము రెగ్యులర్గా అపార్ట్మెంట్లో జస్ట్ బయట ఒకరినొకరు చూసి స్మైల్ ఇచ్చుకోవడం, పలకరించుకోవడం వరకే. బట్ ఈ వినాయక చవితి సంబరాల వల్ల అందరం బాగా క్లోజ్ అయిపోయాము. అయితే మనకి యూట్యూబ్ ఛానల్ ఉన్నట్లు ఇక్కడ ఎవరికి తెలీదు, తినకి తప్ప. సో ఆంటీ నిన్ను వీడియో తీస్తుందిరా, యూట్యూబ్లో పెట్టిద్ది అన్నట్లు చెప్తా ఉందన్నమాట వాళ్ళ అబ్బాయికి. అయితే ఈ 1 వీక్ డిన్నర్ ఎవరింట్లో ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మేము అందరం డిసైడెడ్. అంటే నైవేద్యాలు ఎవరు తీసుకెళ్ళినా అది నైట్ డిన్నర్ లాగా అన్నమాట. అంటే ఒక్కో ఫ్లోరు ఒక్కో రోజు అలా అందరం కలిసి నైట్ డిన్నర్ అయితే ప్లాన్ చేసేసుకున్నాం. ఇంకా తిన్న తర్వాత ఇల్లులో అందరూ వినాయకుల్ని పెట్టుకున్నారు కదా, సో వాళ్ళందరూ తెచ్చి ఇక్కడ పెట్టేస్తా ఉన్నారు. ఫైనల్లీ అంతాక్షరి అయితే స్టార్ట్ అయిపోయింది. జెంట్స్ అంతా ఒకవైపు, లేడీస్ అంతా ఒకవైపు. చాలా ఫన్ అయితే ఎంజాయ్ చేశారు అందరూ కూడా. అయితే సమ్ హిడెన్ టాలెంట్స్ ఉంటాయి చూడండి, అవన్నీ ఇలాంటి టైంలోనే బయటకు వచ్చేస్తాయి ఏమో. మస్తు ఎంజాయ్ చేశారు అందరు కూడా. అండ్ ఒక్కొక్కరిలో ఇంత టాలెంట్ ఉందా అనిపించేంత ఫన్ అయితే ఉందన్నమాట. సాంగ్స్ ఏమో పక్కన పెట్టేస్తే ఫన్నే ఎక్కువగా ఉంది. నేనైతే అస్సలు పాడలేదులేండి, అంత ధైర్యం నాకు అస్సలు లేదు. మాట్లాడమంటే ఫస్ట్ ఉంటా, కానీ పాటలంటే మాత్రం వెనకే ఉంటాను, ఎందుకంటే నేను పాడితే ముందెవరు ఉండరు. అయితే ఇవాళ వినాయకుడిని ఎవరు పెట్టారో వాళ్ళే పూజలో కూర్చున్నారు. అంటే సింగిల్గా కూర్చున్నారు. మామూలుగా ఫ్లోర్ అంతా ఒక రోజు కదా, అలా కాకుండా వాళ్ళే ఇవాళ డిన్నర్ అంతా పెట్టేశారు. బట్ ఇవాళ అన్నయ్యది బర్త్డే కూడా అంట. సో కొందరేమో కేక్ తీసుకురావడానికి వెళ్ళారు. సో అంతవరకు అయితే ఇలా ఎంజాయ్ చేసాము. చాలా మంది దేవుడి దగ్గర ఉండి దేవుని పాటలే పాడాలి ఇలా అలా అంటారు కదా, యా ఆఫ్ కోర్స్. బట్ అది ఒక 1 అవర్ 2 అవర్స్ అలా చేసాము. అంటే పూజ అవన్నీ అయిపోయాయి, కొంచెమైనా ఫన్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా. మనం డైలీ కలిసి ఇలా అస్సలు ఎంజాయ్ చేయలేము. ఇవాళ దేవుడి కోసమే కిందికి దిగాము, సో మన కోసం కూడా కాస్త టైం అయితే స్పెండ్ చేసాము అంతే.
మనం ఒక్కరం ఎంజాయ్ చేద్దాము, కాసేపు ఫన్గా ఉందాము అంటే ఎవ్వరూ దిగరు కదా. ఇలా దేవుడి కోసం అయితే పూజకి ఎలాగో దిగుతారు. అప్పుడే కొంచెం మనం కూడా ఎంజాయ్ చేస్తాము. అంత మాత్రాన భక్తి లేనట్లు కాదండి. 5 మినిట్స్ ప్రే చేసినా అది మనస్ఫూర్తిగా ప్రే చేస్తే చాలు అంటాను నేనైతే. పూజ మనశ్శాంతి కోసం చేస్తే ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ మనం హెల్దీగా ఉండడం కోసమే. ఇంతలా నవ్వుకున్నాము అంటే ఎంత హెల్దీగా ఉన్నట్లు. ఫైనల్లీ దంషెల్లర్స్ అయితే ఆడాము. మా హస్బెండ్ అయితే ఎంత కష్టపడిపోయారో మూగ మనుషులు చెప్పడానికి. ఫైనల్లీ చెప్పేశారనుకోండి, అందరిలో మస్తు టాలెంట్ ఉంది మరి. అయితే ఇప్పటి వరకు అందరం కలిసాం కానీ ఎప్పుడు ఇంత ఫన్ అయితే ఎంజాయ్ చేయలేదు. అండ్ నేనైతే మోర్ ఓవర్ ఫస్ట్ టైం ఇలా అందరితో కలవడం. అండ్ ఈ అపార్ట్మెంట్లో ఇదే ఫస్ట్ వినాయక చవితి అన్నమాట. సో అందుకే అందరూ చాలా జోష్గా ఉన్నారు. ఫైనల్లీ లేడీస్ అందరం కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాము. అంతే అండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.